హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ భక్షాలకు కలుపుతున్నానండి. నేనైతే హాఫ్ కేజీ పేని రవ్వ తీసుకున్నా. హాఫ్ కేజీ పేని రవ్వకు హాఫ్ కేజీ మైదా కలపాలి, సమానం కలపాలి. మైదా హాఫ్ కేజీ అయితే పేని రవ్వ హాఫ్ కేజీ తీసుకోవాలా. భక్షాలకు మంచిగా కలుపుకోవాలి. పిండి పిండి బాగా కలపాలా, మంచిగా మెత్తగా నానాలండి. ఈ భక్షాలకు ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది భక్షాలు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇంత కంటెంట్ మెత్తగా రావాల. ఇక నేనైతే పప్పు పప్పు ఉడకబెట్టుకున్నాను. పప్పు ఉడకబెట్టి శనగ, సారీ అండి, మైదాపిండి మైదాపిండి శనగపిండి బచ్చాలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే కందిపప్పు ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత అది కొంచెం ఇదైన తర్వాత కందిపప్పు కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని సొంపు, సోంటి, బెల్లము వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి బెల్లం దాంట్లో కలపాలి. కలిపిన తర్వాత ఇది మిక్సీ పట్టి బెల్లము బెల్లము పప్పు రెండు మిక్సీ పట్టి అది మెత్తగా అయితే చూడండి, పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం పూర్ణం పక్కన పూర్ణం పక్ పూర్ణం పక్కన పెట్టుకొని మైదాపిండి మనకి ఎంత కావాలనో నిమ్మకాయ సైజ్ అంత మైదాపిండి తీసుకొని మనం ఒక కొంచెం ఇంత అంత లడ్డూల్లాగా ఇట్లా పూర్ణం తీసుకొని అందులో పెట్టి స్టఫ్ చేసి చేసుడే అండి. నేనైతే మళ్ళీ నిమ్మకాయ పులిహోర చేసిన అండి. ఇంకా తాలింపు వేసిన, ఇంగువ ఇంగువ జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు అయితే వేయలేదు. మినపప్పు, పోలేలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి తాలింపు వేసిన. మామిడికాయ తురిమి మామిడికాయ వేసిన. తురిమిన మామిడికాయ కానీ కానీ కూడా వేసి మంచిగా వేయించిన. వేయించిన తర్వాత తీసి పులిహోర కలిపి పక్కకు పెట్టేసిన దేవుని కోసం అని. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇది ఇదమ్మా ఇది ఇది ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ఉగాది పచ్చడికి ఏమేమి కావాలో మామిడికాయ మంచిగా తురుముకున్నా అండి. మామిడికాయ తురిమిన మామిడికాయ, కొబ్బరి పొడి, కారము, ఉప్పు, బెల్లము, పుట్నాల పప్పు, సోంపు, గసగసాలు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నా. ప్లేట్లో వేసుకొని పెట్టుకున్న. చింతపండు వేసుకొని కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు మెత్తగా పిసుకొని పక్కకు పెట్టుకొని అందులోనే బెల్లము ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా కలగలిసేటట్టు ఆ బెల్లం కరిగే వరకు మంచిగా కలిపినండి. ఇట్లా పిసికిన హ్యాండ్ దగ్గర ఇట్లా పిసికినట్టు చేసి పెట్టిన. పెడితే ఇప్పుడు మంచిగా కొంచెం బెల్లం తురిమేసుకున్న, కట్ చేసిన మామిడికాయ ముక్కలు కానీ కూడా వేసుకున్నా. వేసుకొని ఫస్ట్ దేవునికి అయితే అమ్మవారి గుడికి పోతామండి మేము. ఉగాది ఉగాదికి అమ్మవారి గుడికి వెళ్ళి మామిడికాయ పులిహోర భక్షాలు, ఇంకా ఉగాది పచ్చడి ఈ మూడు తీసుకొని ఫస్ట్ అమ్మవారి గుడికి వెళ్తామండి. పోచమ్మ గుడికి వెళ్ళి మేము అమ్మవారికి ఎక్కించి వచ్చేస్తాం. ఇంట్లో ఫస్ట్ ఇంట్లో ఎక్కించుకొని అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి అమ్మవారికి కూడా ఎక్కించి ఎక్కిస్తామండి. ఎక్కించి పోలేలు, ఇక్కడ పోలేలు కూడా రెడీ చేసుకున్నా కదండి. ఒకటొకటి అన్నీ సదిరేసుకుంటున్నా. పోలేలు అమ్మవారికి పెడుతున్నా. ఒక మూడు పోలేలు అమ్మవారికి తీసుకున్నాను. మూడు పోలేలు అమ్మవారికి తీసుకొని ఇవాళ అయితే తొందర నా పని అయితే తొందరనే కంప్లీట్ అయిపోయింది. లెవెన్ ఓ క్లాక్ వరకు మేము గుడికి అయితే వెళ్ళాము. అన్నీ సదురుకొని రెడీ అయ్యి వెళ్ళేసరికి లెవెన్ అయింది గుడికి. మళ్ళీ మేము గుడి నుంచి వన్ అవర్ పట్టింది గుడి కాడ అయితే. ఆ గుడి ఈ గుడి మొక్కి ప్రసాదాలన్నీ పోలేలు ఒక బాక్సులు అయితే సర్దేసుకున్నానండి. మామిడికాయ పులిహోర చేసిన కదండి, మామిడికాయ పులిహోర కానీ కూడా ఒక బాక్సులో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉగాది పచ్చడి కూడా చేసుకున్నా కదండి, ఉగాది పచ్చడి కానీ కూడా ఒక బాక్సులో పెట్టేసి అమ్మవారికి తీసుకొని వెళ్తామండి. ఇవి మూడు నైవేద్యాలు చేసుకొని అయితే ప్రతి ఉగాది పండుగ రోజు అయితే మేము కంపల్సరీ అమ్మవారికి పోచమ్మకి ఎక్కించి వచ్చిన తర్వాతనే మేము ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తింటాం. ఇంకా అమ్మవారికి గుడికి తీసుకు వెళ్ళడానికి రెండు కొబ్బరికాయలు, పువ్వులు, అగరబత్తీలు, ఆరతి కర్పూరం, పసుపు, కుంకుమ అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అన్నీ సిద్ధం చేసుకొని వచ్చి రెడీ అయిన తర్వాత ఇవన్నీ సిద్ధం చేసుకొని ఇక గుడికి వెళ్ళామండి. పువ్వులు కానీ పువ్వులు కానీ కూడా మల్లెపూలు దొరకలేదని ఇక చామంతి ఇంటి ముంగటికి వచ్చినాను, ఇక చామంతి తీసుకున్నాను. ఇక అన్నీ సదిరేసుకుంటున్నాను. మళ్ళీ ఒకటి మళ్ళీ ఒక ఆయిల్ కానీ కూడా ఒక బాక్స్లో పోసుకున్నాను. పోసుకొని మళ్ళీ అన్నీ అన్నీ ఇదవుతుందని మళ్ళీ ఫస్ట్ ముంగటనే అన్నీ సదిరి పెట్టుకుంటే చాలా బాగుంటుందని అన్నీ ముంగటన అన్నీ పెట్టేసుకుంటున్నాను. అన్నీ పెట్టేసుకుంటున్నానండి. పోలేలు పోలేలు పులిహోర. ఆ బాక్స్ పొడవు ఉంటుంది కదా, మళ్ళీ పోతే కష్టం. పొడవు ఉంటుంది కదా, ఉగాది పచ్చడి ఒలికిపోతే కష్టమని ఆడికైనా కానీ కూడా నూనెకు ఒక బాక్సులో పెట్టుకున్నా కానీ గుడికాడికి పోయేసరికి బండి మీద పోతాం కదండి, ఒలికిపోతుందని ఇదవుతుంది. కాకపోతే ఏం కారలేదు. ఇంకా పువ్వులు గివ్వులు అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకున్నాను ఒక బాక్స్. మా సాయి కిందికి మీదికి కిందికి మీదికి చేస్తాడు. పట్టుకుంటామ్మా పట్టుకుంటామ్మా అంటే ఇచ్చిన సాయి అయితే కింది మీదికి చేసేసిండు. అన్నీ రెడీ చేసుకున్నా, అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇక గుడికి నేను కూడా రెడీ అయిపోయిన పోయానండి గుడికి. వెళ్ళి అమ్మ నేనే పట్టుకుంటా నేనే పట్టుకుంటా అంటే సాయికి ఇచ్చిన, సాయి పట్టుకున్నాడు. సాయి షర్టుకు సాయి షర్టుకు అది తట్టుకున్నది. అది తీయనీకోసం తీయమ్మా తీయమ్మా అని ఏడుస్తున్నాడు.
ఏడిస్తే తీస్తాగు నాన్న అని అంటే గుంజితే వా వానంతకు వాడే గుంజుకున్నాడు. ఇక వచ్చేసింది. పట్టుకోమా పట్టుకోమా అంటే కింద పెట్టు నాన్న అని అన్న, గుంజితే వచ్చేసింది. ఇక ఇక ఆల్రెడీ ఇక గుడికైతే వెళ్ళాము. అమ్మవారికి ఏదో నైవేద్యం ఎక్కిస్తున్నాడు. ఇక్కడ అమ్మవారికి ఎక్కించి పోచమ్మకి ఎక్కించిన తర్వాత పోచమ్మకి ఎక్కించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టిన తర్వాత రేణుక ఎల్లమ్మకైతే ఎక్కిస్తున్నానండి. రేణుక ఎల్లమ్మకైతే పంతులు రేణుక ఎల్లమ్మ గాని కూడా ఎక్కిస్తున్నారండి. రేణుక ఎల్లమ్మ గాని కూడా ఎక్కిస్తున్నాడు. ఎక్కించినాక ఆ అమ్మకు ఈ అమ్మకు సమానంగా తీసుకుపోతామండి. తీసుకుపోయి అక్కడ పూజ చేసి ఇంటికి వస్తాం. ఆడ కొంతసేపు కూర్చుంటే అసలు గుడికాడ కూర్చుంటే ఆ ప్రశాంతతే వేరే కదా అండి. ఆడ రెండు మూడు ఫొటోస్ దిగినామండి, సాయి నేను దిగినాము. ఇక వదినమ్మ వాళ్ళ ఇంట్లో అయితే స్పెషల్స్ అండి ఇవి: వడియాలు, వడ, వైట్ రైస్, టమాటా పచ్చడి, పోలేలు, చారు, బచ్చాల చారు, పులిహోర అండి. వదినమ్మ వాళ్ళ ఇంట్లో వంకాయ, ఆలుగడ్డ, ఈ స్పెషల్స్ అన్నీ వదినమ్మ వాళ్ళ ఇంట్లోనే అండి. వదినమ్మ వాళ్ళు చేసిండ్రు. నేనైతే పోలేలు చేసిన అండి. ఇంట్లో అయితే పోలేలు చేసిన. పోలేలు చేసి తీసుకెళ్ళాను గుడికి. నేను పోలేలు, మామిడికాయ పులిహోర, భక్షాల చారు, ఇంకా ప్లస్ ఇంకేం చేసిన, ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి కూడా చేసానండి. మార్నింగ్ అయితే తొందర ఫైవ్కి లేస్తే లెవెన్కి అయిపోయిందండి నా పని అయితే. లెవెన్కి అయిపోతే అప్పుడు రెడీ అయ్యి వెళ్ళామండి. పోలేలు చేయాలంటే కొంచెం టైం ఎక్కువనే పట్టుద్దండి. అయితే ఇలా చేసుకున్నాను పోలేలు అయితే. మరి మీ ఇంట్లో కూడా చేసుకున్నారా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా మోర్ వీడియోస్ కానీ కూడా వస్తాయి. సపోర్ట్ చేయండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పోలేలు చేశానండి నేనైతే. ఈ విధంగా పోలేలు చేశాను. ఒక్కొక్కటి ఇట్లా మీద మీద వేస్తే అతుకుంటుంది కదా, అందుకోసం ఇట్లా ఆయిల్ కవర్ దగ్గరనే చేశానండి నేనైతే పోలేలు.
మీడియం సైజ్ చేశానండి. మరీ అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా మీడియం సైజ్ చేసేసాను. చాలామంది బొబ్బట్లు అంటారు. హాయ్ అండి, ఇవాళ ఉగాది కదండి. నేనైతే పోలేలు చేస్తున్నానండి. మీరందరు చేశారా మరి? టెంపుల్కి అయితే ఫైవ్ ఐదు పోలేలు చేసుకొని వెళ్ళాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టెంపుల్ దర్శించుకొని ఇంటికి వచ్చిన తర్వాత తిన్న తర్వాత మళ్ళీ పోలేలు ఇక సగం పోలేలు చేస్తున్నానండి. పిండి మిగిలింది కదా అని మళ్ళీ పోలేలు చేస్తున్నాను. ఇక ఉగాది పండుగ రోజు అయితే ఫుల్ బిజీ బిజీగా ఉంటాం కదండి, అసలు పనే తీరదు అసలు. పోలేలు చేస్తున్నాను. మరి మీరు చేసిండ్రా అండి? మరి మీరేం చేసిండ్రండి మీ ఇంట్లో? మేమైతే పోలేలు ఇక ఒక్కదాన్నే చేస్తానండి. ఇక మా వారు కానీ కూడా ఒకసారి హెల్ప్ చేస్తారు మా వారు కానీ కూడా. ఆయన కూడా కాలుస్తానే అంటే వద్దులే నేనే చేసుకుంటాను, నేనే చేసుకున్నాను. ఓకే అండి, బాయ్.